నమస్తే, ఎం NEWS కు స్వాగతం. MANDAPETA పట్టణ నడిబొడ్డున భారతదేశం గర్వించదగ్గ మహోన్నత నేతలైన భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ కౌశ్య విగ్రహాలను ఏర్పాటుకు విశేష కృషి చేసిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు పండుగ జరిగిన విగ్రహాల ఆవిష్కార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర దళిత నేతలు దళితులు కొనియాడారు. MANDAPETA పట్టణం కరాచీ సెంటర్ వద్ద ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల చొరవతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ కాంస్య విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం పండుగ అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి పినిపే విశ్వరూప్, ఎంపీలు పిల్లి సుభాష్ చంద్రబోస్, చింతా అనురాధ, ఎమ్మెల్సీ బొమ్మ ఇస్రాయల్, రాష్ట్ర దళిత నేత జూపూడి ప్రభాకర్ రావు, MANDAPETA మున్సిపల్ చైర్మన్ పతివాడ నూకదుర్గారాణి, మాజీ ఎంపీ పండుల రవీంద్రబాబు, వైసీపీ సీనియర్ నేతలు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, కర్రి పాపారాయుడు, రెడ్డి రాజబాబు, యువనేత తోట పృథ్వీరాజ్, నియోజకవర్గ నేతలు, దళిత నేతలు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులతో కలిసి అంబేద్కర్, జగజీవన్ రామ్ కాంస్య విగ్రహాలను ఆవిష్కరించారు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. ఇక ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ దళిత వాడలకి పరిమితమైన ఇటువంటి మహనీయుల విగ్రహాలను MANDAPETA పట్టణ నడిబొడ్డులో ఒక్కచోటే ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను అభినందించారు. పండుగ వాతావరణంలో ఇటువంటి మహనీయుల విగ్రహాలు ఆవిష్కరించడం పట్ల వారు సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం ఈ విగ్రహాల ఆహ్వాన కమిటీ కన్వీనర్ బూరిగా ఆశీర్వాదం, ముమ్మిడివరపు బాపిరాజు, మందపల్లి రవికుమార్, పలివెల సుధాకర్, వల్లూరి రామకృష్ణ, మందపల్లి సంజీవరావు, సుధాకర్, భాస్కరరావు, సత్యబాబు, నక్కా సింహాచలం తదితరులను ఎమ్మెల్సీ తోట ఘనంగా సన్మానించి సత్కరించారు.
సభ్యుడు, ఒక దళితేతర శాసనసభ్యుడు ధైర్యంగా ముందుకొచ్చి రెండు జాతీయ నాయకుల విగ్రహాల్ని, రెండు జాతీయ నాయకుల కాంస్య విగ్రహాల్ని MANDAPETA నడిబోర్డులు ఏర్పాటు చేయడం నిజంగా ఒక చరిత్రను తెలియజేసుకుంటున్నాను. విజయవాడ నడి రోడ్లో దాదాపు 4000 కోట్ల ఖరీదైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 206 అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర సృష్టిస్తే, MANDAPETA నడిబొడ్డులో ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అదేవిధంగా బాబు జగజ్జీవన్ యొక్క మరి కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేసి తోట త్రిమూర్తుల కోనసీమ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారని మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. భారతదేశ చరిత్ర ఉన్నంత వరకు, భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు, సూర్యచంద్రుడు ఉన్నంత వరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అదేవిధంగా బాబు జగజ్జీవన్ యొక్క పేరు ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఉండిపోతుంది. దానికి ప్రధాన కారణం ఆ మహానాయకులు ఈ దేశాన్ని చేసిన సేవ. కేవలం చాలా మంది అనుకుంటారు అంబేద్కర్ యొక్క జీవిత చరిత్ర తెలియని చాలా మంది నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కేవలం దళితులకే స్ఫూర్తి అనుకుంటారు. చాలా పొరపాటు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాన్ని ఈ భారతదేశం కోసం అహర్నిశలు తన జీవితాన్ని దారపోసాడనే విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. రాజ్యాంగంలో 99% ఈ భారతదేశం ఉంటే కేవలం 1% ఈ రిజర్వేషన్ అనే అంశం ఉంది తప్ప 99% ఈ భారతదేశ అభ్యున్నతి కోసం, ఈ భారతదేశ సర్వత గణతంత్ర దినోత్సవం మెలడానికి కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అహర్నిశలు కృషి చేసిన విషయాన్ని మనందరం కూడా తెలియజేసుకోవాలి. ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక పోరాటాలు చేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక ఉద్యమాలు చేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈవేళ ప్రపంచంలోనే అత్యధిక విద్యార్హత కలిగినటువంటి నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచ మేధావిగా పిలువబడుతున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నిలువెత్తు విగ్రహాన్ని, అదేవిధంగా రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా చెప్తాడు, రాజ్యాంగం ఎంత గొప్పదైనప్పుడు కూడా, రాజ్యాంగం ఎంత పవిత్రమైనదైనప్పుడు కూడా అమలు పరిచే నాయకుల్లో చిత్తశుద్ధి లేకపోతే ఆ రాజ్యాంగం నిరుపయోగం ఉంటుందని చెప్పాడు. అదేవిధంగా ఈ రోజు రాజ్యాంగంలో రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనని కార్యరూపంలో పెట్టడానికి అహర్నిశలు కృషి చేశారు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగం అమలయ్యే విధంగా మరి ఈ దేశంలో రక్షణ మంత్రిగా, ఉప ప్రధానిగా రాజ్యాంగం అమలయ్యే విధంగా బాబు జగజీవన్ రామ్ ఎనలేని కృషి చేశారు. ఆ విధంగా ఎవరి ప్రత్యేకత వారికి ఉన్నాయి. డాక్టర్ బాబు జగజీవన్ రామ్ కానీ, బిఆర్ అంబేద్కర్ కానీ తమ తమ ప్రత్యేకతతో ఈ దేశాని కోసం అహర్నిశలు కృషి చేసిన మహానాయకులు వీరిద్దరు. అటువంటి మహానాయకుల కాంస్య విగ్రహాల్ని ఈవేళ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి తోట త్రిమూర్తి గారు నిజంగా చరిత్రలో
దళిత వాడలకు పరిమితం చేయటం అనేటువంటిది ఇది చాలా తప్పు. దళితులకు సంబంధించినటువంటి నాయకులు కాదు, ప్రపంచంలో గొప్ప రాజ్యాంగం అనేటువంటిది ఏదన్నా ఉందంటే అటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి గొప్ప నాయకుల యొక్క విగ్రహాలు ఎక్కడైనా సరే నడిబొడ్డులో ఉంటే భవిష్యత్తు తరాల వాళ్ళు, రాబోయే తరాల వాళ్ళు వీళ్ళు ఎవరనేటువంటిది పుస్తకాలకే పరిమితం కాకుండా ఇటు వెళ్ళేటప్పుడు చూసి ఈ మహనీయుల యొక్క చరిత్ర తెలుసుకోవాలనేటువంటి ఒక ఆసక్తి ఉంటుంది వాళ్ళలో కూడా. ఈ దేశంలో ఇటువంటి గొప్ప రాజ్యాంగం ఇంత స్వేచ్ఛగా మనం ఈ రోజుని ఉండగలుగుతున్నాం అంటే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహనీయులు. అటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు ఈ రోజుని ఇక్కడ తీసుకురావటం అనేటువంటిది చాలా సంతోషంగా ఉందనేటువంటిది మనం చేస్తూ, ఇది నాకు ఈ ఆలోచన రావటానికి గల కారణం మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితోటి నాకు ఈ ఆలోచన వచ్చింది. 2019 ఎన్నికల్లో ఆయన 151 నియోజకవర్గాల్లో విజయం సాధించిన తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలనా విధానం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు, సామాజికంగా ఆర్థికంగా కింద ఉన్నటువంటి అనేక వర్గాలని ఏ విధంగా సమాజంలో వాళ్ళకు గుర్తింపు తీసుకురావాలి, ఏ విధంగా వాళ్ళ పైకి తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
అధికారంలోకి రావడానికి అనేక వాగ్దానాలు, అనేక అబద్ధాలు మాట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా నువ్వు నాకు ఓటేసేవా, నువ్వు ఏ పార్టీ, నువ్వెవరి మనసు అనేటువంటి విధానాలతోటి పేదవాడికి పథకాలు అందించి ప్రభుత్వ పథకాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, నీ పేదరికాన్ని ఒకటి మాత్రం చూసి పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న నాకు ఓటేసావా లేదా అని అడగలేదు, రేపు నాకు ఓటేస్తావా లేదా అని అనట్లేదు. పరిపాలన అనేటువంటిది ఏ విధంగా ఉండాలనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నటువంటి విధానాలు, ఆయన చూస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత నాయకులందరూ కూడా వచ్చి నన్ను అడిగినప్పుడు ఎక్కడో పేటకు పరిమితం చేసేసారు, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలుగా ఆ విగ్రహాలని మెయిన్ రోడ్లోకి తీసుకురావడానికి అనేక అడ్డంకులు కల్పిస్తున్నారు, మా మొర ఎవరో ఆలకించట్లేదు అని చెప్పినప్పుడు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని స్ఫూర్తిగా తీసుకుని ఈ విగ్రహాలు ఇక్కడ తీసుకురావటానికి మున్సిపాలిటీలో ఒక తీర్మానం పెట్టి ఆ తీర్మానం ద్వారా ఈ నాయకుల యొక్క విగ్రహాలు ఈరోజు ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేశాం. మరి ఆ రోజు ఆ తీర్మానం
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.